Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. సెలబ్రిటీలు కానీ లేదంటే స్టార్ హీరోలు కానీ ఇలా హీరో ఇమేజ్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా తమ అభిమానులకు ఫైనాన్షియల్ హెల్ప్ చేయడం మనం చూస్తూ ఉంటాం. తాజాగా జూనియర్ ఎన్టీఆర్ తన అభిమానికి సంబంధించి కొంత డబ్బు ఇచ్చి ఆపరేషన్కి హెల్ప్ చేయడం మనం చూసాం క్యాన్సర్ పేషెంట్కి. సో ఈ విధంగా చూడటం సర్వసాధారణం. అయితే అభిమానులు కూడా హీరోలంటే చచ్చేంత ఇష్టం ఉంటుంది, లేదంటే టాటూలు వేయించుకుంటారు, ఫ్యాన్ వార్స్ చేస్తూ ఉంటారు, వాళ్ళ పేజెస్ని ప్రమోట్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా తమ అభిమానాన్ని చాటుకోవడం చూస్తాం. కానీ ఒక అభిమాని తన కోట్ల ఆస్తిని వాళ్ళు ప్రేమించే హీరోకి కానీ హీరోయిన్కి కానీ ఇవ్వడం అనేది చాలా రేర్గా జరుగుతుంది. అయితే వన్ వీక్ బ్యాక్ మనం చూసాం, పంచాక్షరి స్వామి మహారాష్ట్రలో సోలాపూర్కి చెందిన ఒక దొంగ తను ఇష్టమైన ఒక నటి కోసం మూడు కోట్ల రూపాయల ఒక బంగ్లా కట్టించి ఆ బంగ్లాలో ఇరవై రెండు లక్షల రూపాయల ఒక ఎక్వేరియంని కూడా ఏర్పాటు చేశారు. అయితే ఈ దొంగ చిన్నప్పటి నుంచి దొంగతనాలు చేస్తూ రావడం, అలాగే తనకి అమ్మాయిల మీద ఉన్న ఆసక్తితో అమ్మాయిల కింద ఖర్చు పెట్టడం చూస్తాం. ఈ క్రమంలో ఈ నటి అంటే ఎంతో ఇష్టం కావడంతో ఈ నటి కోసం మూడు కోట్ల రూపాయల ఒక బంగ్లాను గిఫ్ట్గా ఇవ్వడం, అలాగే తను దొంగతనం చేసే డబ్బులంతా కూడా అమ్మాయిల కోసమే ఖర్చు పెడుతూ ఉంటాడు. అయితే చిన్నప్పటి నుంచి దొంగతనాలు చేస్తూ ఉన్నాడు, ప్రొఫెషనల్ దొంగగా మారిపోయాడు కాబట్టి అది ఫ్రీగా వస్తున్న డబ్బే కాబట్టి ఒక నటికి మూడు కోట్ల రూపాయల బంగ్లా కట్టడం అనేది అంత ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అని మనం అనుకోవచ్చు. అయితే తాజాగా జరిగిన ఒక ఇన్సిడెంట్ మనం చూస్తే మాత్రం ఖచ్చితంగా ఆశ్చర్యపోతాం. అదేంటో కాదు, bollywood లో స్టార్ హీరో అయినటువంటి Sanjay dutt కు తన అభిమాని చేసిన ఒక సాక్రిఫైస్ చూస్తే ఖచ్చితంగా మనం ఆశ్చర్యపోవాలి. Sanjay dutt కు ఒక అభిమాని ఉంది, ఆమెకు అరవై రెండేళ్ళు. సో ఆమె చిన్నప్పటి నుంచి Sanjay dutt సినిమాలు చూస్తూ వస్తోంది. నామ్ నుంచి కల్నాయక్, అలాగే సంజు నుంచి కేజీఎఫ్ టూ ఏ సినిమాని కూడా వదిలిపెట్టలేదు. ప్రతి సినిమాని కొన్ని వందల సార్లు చూసిందంట. ఓన్లీ సినిమాల కోసమే చాలా డబ్బు తను ఖర్చు పెట్టిన పరిస్థితి. అయితే ఈ విధంగా Sanjay dutt సినిమాలు చూస్తూ వచ్చిన ఈమె ఇటీవల ఆమె మరణించడం జరిగింది తన అరవై రెండేళ్ల వయసులో. తన పేరే nisha patil. సో ఈ నిషా పాటిల్కి మొత్తం తను చనిపోయే టైంకి డెబ్బై రెండు కోట్ల రూపాయల ఆస్తి ఉందన్నమాట. సో ఈ ఆస్తినంతా కూడా తను Sanjay dutt కి ధారాదత్తం చేయాలని డిసైడ్ అయింది. సో దానివల్ల తను చివరి రోజులు తను తెలుసుకుంది, ముందే గుర్తించి నిషా తన ఆస్తి డాక్యుమెంట్లన్నింటినీ కూడా రెండు వేల పద్దెనిమిదిలోనే లీగల్గా Sanjay dutt పేరుని రాయించి బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బునంతా కూడా Sanjay dutt కి అందజేయాలని ముందుగానే లెటర్స్ పక్కాగా రాసి ఆ బదలాయింపులు చేసేశారు. సో ఇదంతా కూడా Sanjay dutt కి ఎప్పుడు తెలిసిందంటే ఈ దస్తావేజులు తన ఇంటికి వచ్చాక ఒక అభిమాని తనకు డెబ్బై రెండు కోట్ల రూపాయల ఆస్తిని రాసిందన్న విషయం తెలిసి ఆయన ఆశ్చర్యపోయారంట. అంటే ఇంత అభిమానమా, మొత్తం ఆస్తి ఒక తన ఫ్యామిలీ గురించి కూడా ఆలోచించకుండా ఒక అభిమాని వచ్చి ఒక హీరోకి ఇచ్చేయడం అనేది నార్మల్గా అయితే ఊహలకు కూడా అందదు. సో ఈ విషయంలో Sanjay dutt చాలా సంతోషించినప్పటికీ కూడా ఆ ఆస్తి దేనిని ఆయన యాక్సెప్ట్ చేయకుండా తిరిగి ఆ ఫ్యామిలీకే ఇవ్వాలని చెప్పి లీగల్ టీంకి అయితే పురమాయించడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఇంత వీరాభిమాని ఎప్పుడూ Sanjay duttను ప్రత్యక్షంగా కలవలేదు. సో ఇది ఒక సాడ్ విషయం అని మనం చెప్పొచ్చు. ఈ విషయంలో Sanjay dutt కూడా చాలా బాధపడి తన వీరాభిమాన్ని కలవలేకపోయానని బాధతో ఇప్పుడు కనీసం తన ఫ్యామిలీనైనా కలవాలి అని చెప్పి ఆయన కలుద్దామని డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. మొత్తానికి ఈ విధంగా అంటే హీరోలు అభిమానులకే కాదు, అభిమానులు కూడా హీరోల మీద తమ ప్రేమని ఈ విధంగా చాటుకుంటున్నారనమాట.